రాత్రి ఒంటరిగా రాదు. చీకటితో పాటు ఆలోచనలు, ఆవేదనలను తోడుగా తీసుకొస్తుంది. నమ్మకం లేని ఫ్రెండ్షిప్, విలువివ్వని రిలేషన్, అర్థం చేసుకోలేని ప్రేమ ఉన్నా లేనట్టే. చేసే వాళ్ళని దూరం చేసుకొని మోసం చేసే వాళ్ళని పక్కన పెట్టుకుంటారు కొందరు తెలివి తక్కువ వాళ్ళు. మాయమాటలు చెప్పేవాడు నమ్మకాన్ని ఎక్కువగా పుట్టిస్తాడు. నమ్మకం పెరిగాక వాడుకొని వదిలేయాలని చూస్తాడు. ప్రేమతో పలకరించే రోజులు పోయాయి. అవసరానికి మాత్రమే మాట్లాడే రోజులొచ్చాయి. ఇష్టమైన వ్యక్తి మిమ్మల్ని బాధ పెడితే కోపం రాదు, కన్నీళ్లు మాత్రమే వస్తాయి. నీ బలం ఎవరికి తెలియకపోయినా పర్వాలేదు, బాగానే బ్రతికేయొచ్చు. కానీ నీ బలహీనత మాత్రం ఎవ్వరికీ తెలియనీయకు, బ్రతకనివ్వరు. సంపాదన కోసం దుస్తులు మురికైనా పర్వాలేదు, కానీ వ్యక్తిత్వం మురికి కాకూడదు. రూపం ఏదైనా వ్యసనం మాత్రం చెడ్డదే. అది మద్యమైనా లేదా ఆదర్శవాదమైనా. మూర్ఖులు జ్ఞానులను మూర్ఖులు అంటారు. కానీ జ్ఞానులు ఏ మనిషిని మూర్ఖుడు అని అనరు. ప్రేమించినట్టు నటించే అమ్మాయి నీ నుండి బహుమతులు కోరుతుంది. నిజంగా ప్రేమించే అమ్మాయి నీకు బహుమతులు ఇస్తుంది. ఇది గుర్తించి అప్రమత్తంగా ఉండు.